నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి మహిమాన్విత మరకతకాళి దేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ అమ్మవారు మహిషాసురుడనేటువంటి రాక్షసుణ్ణి సంహరించటం కోసం దేవతలందరూ కూడాను వాళ్ళ శరీరాలలో ఉన్నటువంటి దేవీ శక్తిని ఒక మహాశక్తిగా ఆవిర్భవింపచేశారు. ఆ దేవతల ప్రార్థనలు విన్నటువంటి ఆ దేవి మహాలక్ష్మిగా ఆమె మహిషాసుర సంహారానికి బయలుదేరింది. ఆమె చేసినటువంటి అట్టహాసానికి భయపడ్డారు రాక్షసులందరూ. కొంతమంది గుండాగి మరణించారు. అటువంటి ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో కనుక్కోమని మహిషాసురుడు తన మంత్రికి చెప్పగా వాళ్ళు వెళ్ళటం, అమ్మవారిని చూడటం, ఆమెకు సంబంధించినటువంటి విశేషాలని మహిషాసురుడికి చెప్పటం జరిగింది. యుద్ధానికి సంసిద్ధం అవ్వాలనుకున్నాడు మహిషాసురుడు. ఆ మహిషాసురుడిని అమ్మవారు ఎప్పుడు సంహరిస్తుందా అని చెప్పి దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ దేవిని చూడండి ఎట్లా అనుగ్రహిస్తూ ఉన్నదో మహాచండి. ఆమె మహిషాసురుణ్ణి సంహరించడం కోసం అవతరించి అక్క అక్షస్రక్పరసుం గదేషు కులిసం పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసిం చ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాససుదర్శనే చ దధతీం హస్తై ప్రసన్నాననాం సేవే సైరిభమర్దనీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం. అమ్మవారు ఆ చండీదేవి ఆమె ఎలా వచ్చింది మహాలక్ష్మిగా అంటే చేతిలో అక్షమాలను, గండ్రగొడ్డలిని, గద, బాణము, వజ్రాయుధము, తామర పువ్వు, ధనుస్సు, జలకుండిక, దండ ఆయుధము, శక్తి ఆయుధం, ఖడ్గం, డాలు, శంఖము, ఘంట, మధుపాత్ర, శూలము, పాశము, చక్రమనేటువంటి పద్దెనిమిదిని తన పద్దెనిమిది చేతులలో ధరించి ఉన్నటువంటి దేవి ప్రసన్నాననాం, ప్రసన్నమైనటువంటి ముఖంతో మహిషాసురుణ్ణి మర్దించినటువంటి ఆ సరోజస్థితాం, పద్మం మీద కూర్చున్నటువంటి మహాలక్ష్మిని సేవింతును అని మనకి చండీ సప్తశతిలో అమ్మవారి లీలా విశేషాలను వివరిస్తూ దేవి స్తుతి కనిపిస్తూ ఉన్నది. సామాన్యంగా లక్ష్మీదేవి అంటే ఆమె పద్మంలో ఉంటుంది, చేతిలో పద్మాన్ని ధరిస్తుంది. పద్మం ఐశ్వర్యానికి సూచన, ధనానికి సూచన, దివ్య జ్ఞానానికి సూచన. కనుక ధనం కావాలనుకున్న వాళ్ళు, ఐశ్వర్యం కావాలనుకున్న వాళ్ళు, జ్ఞానం కావాలనుకున్న వాళ్ళందరూ కూడాను అమ్మవారిని పద్మములతో అంటే తామర పువ్వులతో పూజించండి. ఆ తామర పువ్వుల్లో కూడా చెబుతూ పరాక్రమము, ఐశ్వర్యము, ధనము కావాలంటే ఎర్ర తామరలతో పూజించండి, జ్ఞానము కావాలంటే తెల్ల తామరలతో పూజించండి అని కూడా మనకు కనిపిస్తున్నది. అది ఎలా ఉన్నప్పటికి కూడాను ఇక్కడ చూడండి, అమ్మవారు దేవతల అందరూ కూడా వాళ్ళ శక్తులను వాళ్ళ ఆయుధాలను కూడాను తమ శక్తికి కారణమైనటువంటి ఆ తల్లిని ప్రార్థించి ఆమెలోకి నిక్షిప్తం చేసి తమను రక్షించమని అడిగినప్పుడు అమ్మవారు కూడా ఆమె అనుగ్రహించింది వాళ్ళని. అంటే ఎప్పుడైతే దేవతల శక్తి సైతం, మామూలు దేవతల శక్తి సైతం, త్రిమూర్తుల శక్తి సైతం వాళ్ళు ఎప్పుడైతే ఎదురుగా ఉన్నటువంటి రాక్షస శక్తిని ఎదిరించలేకపోతారో అప్పుడప్పుడల్లా అమ్మ వస్తుంది, అనుగ్రహిస్తుంది, తనను ఆశ్రయించినటువంటి వాళ్ళకి అభయాన్నిస్తుంది, ఆనందాన్ని చేకూర్చి పెడుతుంది రాక్షస సంహారం చేసి. ఇక్కడ కూడా అమ్మవారు రాక్షస సంహారం చేయటానికి ఆమె సంసిద్ధమైనప్పుడు మహిషాసురుడు ఆలోచించాడు, ఏమిటి ఈమెను ఎలా ఎదుర్కోవాలి, అయినా నా దగ్గర చాలామంది రాక్షస వీరులున్నారు, వీళ్ళలో ఎవరిని పంపిద్దాము, ఎవరిని పంపించైనా సరే ఆమెను తీసుకొచ్చి నా దగ్గర పడేయమని చెబుదాము అని అనుకున్నప్పుడు మొదటగా తామ్రుడనేటువంటి రాక్షసుడు, తామ్రాసురుడు అన్నట్ట, ప్రభు అప్పుడే మీరు యుద్ధం దాకా వెళ్ళకండి, నేను వెళ్ళి ఆమెను నా మాటలతో ఒప్పిస్తాను, మీ శక్తియుక్తులు ఏమిటో ఆమెకు ఇంకా తెలియటం లేదు, నేను వెళ్ళి నా శక్తిని చూపిస్తాను, ఆమెను ఎలాగైనా సరే మీ దగ్గరకు నేను తీసుకొని వస్తాను అని అన్నాడు. సరే ప్రయత్నం చెయ్యి, నీకు మంచి బహుమానం ఇస్తాను అని అన్నాడు మహిషుడు. అలాగే అని చెప్పి అతడు అమ్మవారి దగ్గరకు వెళ్ళాడు. అమ్మవారితో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. ఏమిరా ఎందుకొచ్చావురా నువ్వు, రా యుద్ధం చేస్తావా అంటే, ఓ దేవి మా శక్తి ఏమిటో నీకు తెలియదు, నేను చాలామంది దేవతల్ని ఎదిరించినటువంటి వాడిని, నా శక్తి సామర్థ్యాలతో మా ప్రభువుని సంతోషపెట్టినటువంటి వాడిని. నువ్వు అనవసరంగా మా మహారాజు జోలికి వెళ్తున్నావు. ఆయన శక్తి ఏమిటో నీకు తెలియదు, అసలు నా శక్తి ఏమిటో కూడా నీకు తెలియదు. నా శక్తిని చూపిస్తే కూడా నువ్వు భయపడతావు. కాబట్టి నువ్వు నాతో రా, వచ్చి మా మహారాజును శరణు వేడు అని అన్నాడు. అమ్మవారికి ఆగ్రహం కలిగింది. ఏరా, సమస్త జగత్తును కూడాను భయపెట్టేటువంటి నన్నే నువ్వు నీ మాటలతో భయపెడదామని అనుకుంటున్నావా అని ఒక్కసారి హుంకరించింది, గర్జన చేసింది. ఆ శబ్దానికి తామ్రుడితో పాటు వచ్చినటువంటి రాక్షసులందరికీ గుండె గుండాగి మరణించారు. వాడు భయంతో పారిపోయాడు. పారిపోయొచ్చి, మహారాజా మహారాజా, అమ్మో ఆమె మామూలుగా చెప్తే వినేటట్లుగా లేదు, హుంకారం చేసింది, గర్జించింది, భయం కలిగింది, నాతో పాటు తీసుకువెళ్ళినటువంటి సైన్యమంతా మరణించింది, నాకు కొంత సమయం కావాలి ఆమెను మీ దగ్గరికి తీసుకురావటానికి అన్నాడు. అంతే, ఆ సమయంలో మహిషాసురుడు మరొక ఇద్దరు రాక్షసులను పిలిచాడు, భాస్కరుడు, దుర్ముఖుడు అని చెప్పి. వాళ్ళని పిలిపిస్తే, మీరైనా నేను చెప్పిన పని చేయగలుగుతారా అని అంటే, తప్పకుండా మహారాజా, మేము వెళ్తాము, వెళ్ళి యుద్ధం చేస్తాము, మేము మేము తామ్రుడులాగా మాటలతో ఆమెను తీసుకొస్తామని చెప్పము, యుద్ధం చేస్తాము, యుద్ధం చేసి గెలిచి ఆమెను మీకు దగ్గరికి తీసుకొస్తాము అని అన్నారు. వాళ్ళిద్దరూ కూడా రాక్షస సైన్యాన్ని తీసుకొని యుద్ధరంగానికి వెళ్ళారు. అమ్మవారు యుద్ధానికి సంసిద్ధురాలై ఉన్నది. వీళ్ళిద్దరూ కూడా బాణాలు వేయటం ప్రారంభం చేశాడు. బాణాలు వేస్తూ ఉంటే అమ్మవారు ఆమె తిరిగి బాణాలు వేస్తూ ఉన్నది. ఆమె వేసేటువంటి బాణాలు ఒక్కొక్క బాణం వేస్తే వంద బాణాలుగా, వెయ్యి బాణాలుగా మారి వీళ్ళు ప్రయోగించేటువంటి ప్రతి బాణాన్ని కూడాను అది నిష్ప్రయోజనం అయ్యేటట్లుగా నిర్వీర్యం చేస్తూ ఉన్నది. చేస్తూ ఉంటే భాస్కరుడు అప్పుడు గద తీసుకొని వెళ్ళాడు అమ్మవారి దగ్గరికి యుద్ధం చేయటానికి. అమ్మవారు ఆమె తన చేతిలో ఉన్న గదను విసిరివేసింది. వేస్తే అది కాస్త విచ్ఛిన్నమైపోయింది. త్రిశూలంతో అతణ్ణి సంహరించింది. దుర్ముఖుడు చూశాడు, అతడు ఆగ్రహించాడు. చేతిలో కత్తి పట్టుకొని ఆమెతో యుద్ధం చేయటానికి వెళ్ళాడు. అమ్మవారికి చాలా క్రోధం కలిగింది. సింహం ఒకసారి గర్జించిందిట గట్టిగా. అప్పుడు అమ్మవారు తన చేతిలో ఉన్నటువంటి కత్తిని తీసుకొని ఆ దుర్ముఖుడి శిరస్సును నరికివేసింది. అతడు కూడా మరణించాడు. ఇంకొకసారి గర్జించేటప్పటికీ అక్కడ ఆ హుంకారంలో నుండి వచ్చినటువంటి శక్తి వల్ల వీళ్లతో పాటు ఉన్నటువంటి రాక్షస సైన్యం అంతా కూడా మరణించింది. మొత్తం యుద్ధరంగం అంతా కూడా శవాలతో నిండిపోయి ఉన్నది. వెళ్ళిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా వెనక్కి తిరిగి రాలేదు మహిషుడి దగ్గరికి. మంత్రులు వచ్చి చెప్పారు ఆ మాట, మహారాజా, ఈమెను తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదు.
స్త్రీనే కదా ఏం చేయగలదు అని మీరు భ్రమపడ్డారు, కానీ ఆమె సామాన్యురాలు కాదు. ఆమెతో యుద్ధం చేయటానికి వెళ్ళినటువంటి మన వాళ్ళందరూ కూడాను మరణించారు అనంటే అప్పుడు తామ్రుడు అన్నాడు, మహారాజా నేను వెళ్ళి ఇప్పుడు ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు నేను నా మాటలతో ప్రయత్నం చేశాను, సఫలీకృతం కాలేకపోయాను. ఇప్పుడు వెళ్తాను, వెళ్ళి నేను యుద్ధం చేస్తాను అని అన్నాడు. అలాగే తామ్రుడితో అన్నట్ట మహిషాసురుడు, ఇంతకుముందు ఒక్కడివే వెళ్ళావు, పారిపోయి వెనక్కొచ్చావు, కనుక నీతో పాటు చిక్షురాసురుడు అనేటువంటి రాక్షసుడిని కూడా నేను పంపిస్తున్నాను, మీరిద్దరూ వెళ్ళండి, వెళ్ళి ఆ స్త్రీతో చెప్పండి, నా దగ్గరకు తీసుకురండి, ఆమెను యుద్ధంలో జయిస్తారో గెలుస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, నా పనిని మీరు చేసి పెట్టండి అని అంటే బయలుదేరాడు. తామ్రుడు ఊరుకోలేదు, అతడికి నోరు ఆగదు. మళ్ళీ వెళ్ళి, నువ్వు స్త్రీవన్న విషయం మర్చిపోవాకు, ఏదో మా వాళ్ళు ఇద్దరు ముగ్గురుని చంపి ఉండొచ్చు, కానీ మా మహారాజు మామూలు వాడు కాదు, నేను కూడా ఎందుకులే నీతో యుద్ధం చేయిద్దాము అని చెప్పి మంచి మాటలతో నీకు నచ్చజెప్దామని మొన్న వస్తే నువ్వు నా మాట వినలేదు, అయినా మళ్ళీ నీకు ఒకసారి అవకాశం ఇస్తున్నాను, నువ్వు మారు, మా మహారాజు దగ్గరికి రా అని అన్నట్ట. అంటే ఏరా నీకు ఒక్కసారి చెబితే అర్థం కావటం లేదు, నా గర్జనకే భయపడి పారిపోయినటువంటి వాడివి నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాతో మాట్లాడుతున్నావు, నా ముందర నిలిచావంటే నిన్ను యమలోకానికి పంపించవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని అన్నదిట. అంటే ఈ తామ్రుడు ధనుర్విద్యలో చాలా నిష్ణాతుడు. బాణాలు వేయటం మొదలుపెట్టాడు. బాణాలు వేస్తూ ఉంటే అమ్మవారు ఆమె తిరిగి మళ్ళీ బాణాలు వేసి ఇతడి బాణాలన్నీ నిష్ప్రయోజనం అయ్యేటట్లుగా చేసింది. చిక్షురాసుడు చూస్తూ ఉన్నాడు, అతడు ఊరుకోలేదు. అతడేం చేశాడు అనంటే అతడు కూడా తామ్రుడితో పాటు కలిసి ఒకేసారి బాణాలు వేయటం మొదలుపెట్టారు. అమ్మవారు వాళ్ళు ఒకేసారి వాళ్ళు వేస్తున్నటువంటి బాణాలన్నిటినీ కూడా నిర్వీర్యం చేసింది, ఇద్దరినీ కూడాను సంహరించింది. అలా తామ్రుడు, చిక్షు చిక్షురాసురుడు, భాస్కరుడు, దుర్ముఖుడు వీళ్ళందరూ కూడా మరణించారు. వార్త చేరింది మహిషుడికి, వెళ్ళిన వాళ్ళందరూ కూడా మరణిస్తున్నారు, ఇదేమిటి, వీళ్ళకంటే వీరుల్ని పంపిస్తాను ఈసారి అనుకున్నాడు. పంపిస్తే బిడాలుడు, అసిలోముడు అనేటువంటి ఇద్దరిని పంపించాడు. పంపిస్తే మహారాజు ఆజ్ఞ పాటించి తీరాలి, అందుకని వాళ్ళు యుద్ధరంగానికి వెళ్ళారు. వెళ్తే ఆమె అన్నది, ఏరా ఇంతమందిని చంపినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదా? మారండి, ఒక అవకాశం ఇస్తున్నాను నేను మీకు, మారి మీరు మంచివాళ్లుగా మారండి అంటే వాళ్ళిద్దరూ ఆలోచించుకున్నారు, నిజమే, ఈమెతో యుద్ధం చేసినటువంటి వాళ్ళెవరూ కూడా గెలవలేదు. గెలవటం సరిగాదు కాదు కదా, వాళ్ళందరూ కూడా మరణించారు. ఇప్పుడు మనం కూడా ఈమెతో యుద్ధం చేసి గెలవగలమనేటువంటి నమ్మకం కలగటం లేదు. కానీ మా మహారాజు చెప్పాడు, రాజనీతి ప్రకారం మహారాజు ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ రాజు యొక్క ఆజ్ఞను పాటించి తీరాలి. కాబట్టి ఈమెతో యుద్ధం చేయక తప్పదు. విజయమో వీర మరణమో అన్నట్లుగా విజయం ఎట్లాగో రాదు, కనీసం ఈమె చేతిలో మరణిద్దాం. ఆమెను చూస్తుంటే ఒక మహాదేవిలాగా ఉన్నది, మహాదేవతలాగా ఉన్నది, మరణించినా మంచి గతులు కలుగుతాయి ఈ దేవి చేతిలో మరణిస్తే అనేటువంటి భావన కలుగుతున్నది అని చెప్పి, అమ్మా మాకు నీతో యుద్ధం చేయాలని లేదు, కానీ మా మహారాజు ఆజ్ఞాపించాడు, ఆయన ఆజ్ఞను మేము పాటించి తీరవలసిందే, తప్పక నీతో యుద్ధం చేస్తున్నాము. అయితే యుద్ధం చేసేటువంటి ఈ సమయంలో మా మనసంతా కూడా యుద్ధం మీదనే ఉంటుంది. ఎలా యుద్ధం చేసినా నీ చేతుల్లో మేము మరణిస్తామనేటువంటి సంగతి మాకు తెలుసు, కానీ మేము వీరమరణం పొందాలి కాబట్టి వీరోచితంగానే యుద్ధం చేస్తాము అని అన్నారు. వాళ్ళిద్దరూ కూడా అమ్మవారితో యుద్ధం చేసి మరణించారు. ఈ విషయం తెలిసినటువంటి మహిషాసురుడు తానే ఇక స్వయంగా యుద్ధరంగానికి వెళ్ళవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని తెలుసుకున్నాడు. తెలుసుకున్నటువంటి వాడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? మామూలు కావలసినటువంటి కిరీటం పెట్టుకోవటమో, కవచం ధరించటమో, ఆయుధాలు తీసుకెళ్ళటమో చేస్తాడు. వీడు అలాంటి వాడు కాదు, పరమతామస లక్షణములు కలిగినటువంటి వాడు, దుర్మార్గపు లక్షణాలు కలిగినటువంటి వాడు. తన్ను చాలా మన్మధుడులాగా అలంకరించమని చెప్పి తన పరివారానికి చెప్పాడు. ఏమిటంటే, ఏమీ లేదు, నా అందాన్ని చూసైనా సరే ఆ స్త్రీ నన్ను మోహించవచ్చు కదా, ఇప్పటి వరకు నా గురించి విన్నది కానీ నన్ను చూడలేదు, నన్ను చూస్తే ఏమో ఆమె మనసు మారచ్చు కదా అనేటువంటి ఆలోచన చేశాడు. యుద్ధరంగానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ముగ్గురు రాక్షసులను తీసుకొని వెళ్ళాడు. దుర్ధరుడు, త్రినేత్రుడు, అంధకుడు అనేటువంటి ముగ్గురు రాక్షసులు ఇతడితో పాటు యుద్ధరంగానికి వెళ్ళాడు. అమ్మవారు చూసింది మహిషాసురుడిని, ఓహో వీడికి ఇంకా కూడా ఇతడిలో ఇంకా మార్పు రాలేదు అని చెప్పింది. దుర్ధరుడు వచ్చాడు ఆమె ముందర, మా నన్ను జయించిన తర్వాత మా మహారాజు దగ్గరికి వెళ్ళన్నాడు. ఆమె రక్తాక్షిగా మారింది. ఆమె కన్నులు రక్తవర్ణంలోకి ఎర్రగా మారిపోయినాయి. ఆ కన్నులలో నుండి ఎర్రటి శక్తి కిరణాలు వీడి మీద పడి దుర్ధరుడనేటువంటి వాడు మరణించాడు. త్రినేత్రుడని ఇంకొకడు వచ్చాడు. అతడు త్రిశూలం తీసుకొని అమ్మవారితో యుద్ధం చేయటానికి ప్రయత్నిస్తే అమ్మవారు తన చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో అతడిని సంహరించింది. అంధకుడు అనేటువంటి ఇంకొక రాక్షసుడు యుద్ధం చేయటానికి వస్తే ఆమె వాహనం సింహం అన్నదిట, అమ్మా వీడితో కూడా నువ్వు యుద్ధం చేయటం ఏమిటమ్మా, నేనుంటే ఇక్కడ నేను చూస్తాను వీడి సంగతి అని వాడిని ఒక్కసారిగా వాడిని చంపేసి వాడి తలతో కాసేపు ఆడుకున్నదిట. ఇది చూశాడు మహిషాసురుడు.
కొంచెం భయం కలిగింది. అయినా అతడిలో గా గాంభీర్యాన్ని నింపుకున్నాడు. నింపుకొని వెళ్ళి, దేవి, నీ నీ ధైర్య సాహసాలు చూసి నేను మెచ్చుకుంటున్నాను, యుద్ధం బాగా వచ్చు నీకు, మా వాళ్ళందరినీ కూడా చంపుతున్నావు, ఏదో సింహం ఉన్నది, సింహం మీద కూర్చున్నావు, మా వాళ్ళందరినీ చంపాను కాబట్టి నువ్వేదో చాలా గొప్పదాని అని అనుకోకు, ఇప్పటికైనా నువ్వు మారు అని అన్నట్ట. అంటే ఆమె నదుట, ఒరే మారాల్సింది నేను కాదురా, నువ్వు ఇన్ని చూస్తున్నా ఇన్ని చేస్తున్నా ఇప్పటికీ కూడా నీ లక్షణం మారటం లేదు, నువ్వు నా చేతిలో మరణించటానికే ఈనాడు ఇక్కడికి వచ్చావు అనంటే మహిషాసురుడు యుద్ధం చేద్దాము అని అనుకున్నాడు. అనుకొని ఆమెతో చూశాడు, ఈమె శక్తి సామర్థ్యం మామూలుగా లేదు అని భావించి ఒక మహా అతడికి కామరూపధారణ శక్తి ఉన్నది, అంటే ఏ రూపానైనా ధరించగలిగినటువంటి శక్తి. అందుకని శరభంగా ఒక ఎనిమిది కాళ్ళు కడిగినటువంటి మహా జంతువుగా మారాడు. మారితే అమ్మవారు అతన్ని తన కత్తితోటి బెదిరించింది. ఆ శరభానికి ఎనిమిది కాళ్ళు నరకబోయింది. వెంటనే అతడికి భయం వేసింది. భయం వేసి అతడు ఏం చేశాడు అనంటే, అతడు తనకు ఉన్నటువంటి సహజ రూపం ఏదైతే ఉన్నదో ఆ రూపాన్ని ధరించాడు. ఏమిటి అంటే, ఏవం సంక్షీయమాణేతు ససైన్యే మహిషాసురః మాహిషేణ స్వరూపేణ త్రాసయామాసతాన్ గణాన్. మహిషాసురుడు దున్నపోతు రూపాన్ని ధరించాడు. దున్నపోతు రూపాన్ని ధరించి తన సైన్యమంతా కూడా నశించిపోతూ ఉన్నది. తను పంపించినటువంటి వీరులందరూ కూడా మరణించారు. ఇక తానే ఈ యుద్ధాన్ని గెలవాలి, మరొక మార్గం లేదు అనుకొని మహిషాసురుడి రూపం వాడు దున్నపోతు రూపంలోకి మారాడు. మారి తన కొమ్ములతో అక్కడ ఉన్నట్టు మొత్తం కూడా నేల మీద గట్టిగా గట్టిగా కొడుతూ ఉన్నాడట. గిట్టలతో కొడుతున్నాడు, తోకతో నేలను కొడుతున్నాడు, అందరినీ కూడా భయపెడుతూ ఉన్నాడు. దేవతలు చూస్తూ ఉండటం పైనుంచి గమనించాడు. గమనించి వాళ్ళందరినీ కూడాను గర్జిస్తూ భయపెడుతూ ఉన్నాడు. భయపెడుతూ ఉంటే అదే అమ్మవారు చూస్తున్నది, వీడి ఆటలన్నిటినీ చూస్తూ నవ్వుకుంటూ ఉన్నది. నవ్వుకుంటూ ఉంటే వాడి కోపం వచ్చింది. ఏమిటి ఈమె నన్ను చూసి నవ్వుతున్నది, నా శక్తిని తక్కువగా అంచనా వేసింది అని అనుకొని ఏం చేశాడు, అమ్మవారి వాహనమైనటువంటి సింహాన్ని గాయపరచడానికి వెళ్ళాడు. ముందుకు వెళ్ళాట. వెళ్తే అమ్మవారికి చాలా కోపం వచ్చింది, క్రోధం కలిగింది. అంతక్కడ ఉన్నటువంటి కొండలన్నిటినీ కూడా తన గిట్టలతో కొట్టి కొట్టి పిండి చేస్తున్నాడు. పర్వతాలన్నిటినీ కూడా కొమ్ములతో విసిరివేస్తున్నాడు. భూమిలో పగుళ్ళు వస్తున్నాయి, ఈ సముద్రాలన్నీ కూడా ఎగిసి పడుతూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉన్నది అమ్మవారు. ఇంకా ఏం చేస్తావో చెయ్యి, నీ శక్తి ఓ నీ శక్తి ఇంతేనా అన్నది. అంతే, ఇంకా వాడు ఇంకా రెచ్చిపోతూ ఉన్నాడు. చూడండి ఇక్కడ అమ్మవారి అసలు శక్తి ఎలా ఉంటుందో చూడండి. వాడు ఎంత గర్వంతో ఉన్నాడో ఇంకా వాడిలో ఉన్నటువంటి గర్వాన్ని పూర్తి స్థాయికి తీసుకొచ్చి ఆ గర్వాన్ని అణిచేటువంటి దేవి ఆమె. ఆమె ఏం చేసింది అనంటే, అమ్మవారు చండీదేవికి చాలా కోపం వచ్చింది. సరే చెయ్యి, ఇంకేం చేస్తావో చూస్తాను చెయ్యి అన్నది. ఇది క్రోధ సమాధాత్వమాపంతం మహాసురం దృష్ట్వా సా చండికా కోపం తద్వధాయ తదోకరాత్. కోపంతో రెచ్చిపోయినటువంటి మహిషాసురుడిని, తన వైపుకు వస్తున్నటువంటి మహిషాసురుణ్ణి వాణ్ణి సంహరించాలి అనేటువంటి భావనతో చండీదేవి చాలా కోపంగా చూస్తూ ఉన్నది. ఇక నేను చూ ఇప్పుడు నా ప్రతాపం ఏమిటో చూపిస్తాను అన్నది చండి. చూపించి వెంటనే తన చేతిలో ఉన్నటువంటి పాశాన్ని విసిరి మహిషాసురుణ్ణి బంధించింది. వెంటనే మహిషాసురుడు ఏం చేశాడు? ఆ రూపాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి సింహరూపాన్ని ధరించాడు. పోనీ సింహం అయితే అమ్మవారు ఏదో సింహం మీద ఎక్కి కూర్చుంది కాబట్టి ఏమనదులే అనుకొని సింహరూపాన్ని ధరించాడు. ధరిస్తే ఆ సింహం తలను ఖండించబోయింది అమ్మవారు. వెంటనే ఆ రూపాన్ని మార్చేసి కత్తి డాలు ధరించి ఉన్నటువంటి పురుష రూపాన్ని ధరించాడు. బాణాలు వేసింది వాడి మీద. వెంటనే ఏనుగుగా మారిపోయాడు. ఏనుగుగా మారితే ఆ మహిషాసురుడి తొండాన్ని సింహం పట్టుకొని, అమ్మవారి దగ్గర ఏ సింహం అయితే ఉన్నదో అది పట్టుకొని ఒక్క లాగు లాగిందిట. లాగితే ఆ తొండాన్ని అమ్మవారు తన కత్తితో ఖండించి వేసింది. ఇంకా లాభం లేదు అని చెప్పి మళ్ళీ మహిషాసురుడు మహిష రూపాన్ని, దున్నపోతు రూపాన్ని ధరించాడు. ధరించి ఆ రూపంతో మళ్ళీ పిచ్చిగా గంతులు వేయటం మొదలుపెట్టాడు. వేయటం మొదలు పెడితే అమ్మవారికి చాలా కోపం వచ్చింది. తతః క్రుద్ధ జగన్మాత చండికా పానముత్తమం. అమ్మవారు మధుపానం చేసింది. అతి తీవ్రమైనటువంటి కోపం, ఎర్రటి కన్నులతో నవ్వింది. మహిషాసురుడు తన శక్తిని చూపించాలని ఇంకా ఇంకా ప్రయత్నం చేస్తున్నాడు. అమ్మవారు లేచి ఎగ్గిరి వాడిని ఒక్క కాలుతో అదిమిపట్టి వాడి కంఠాన్ని శూలంతో పొడిచింది. అయినా వాడికి బుద్ధి రాలేదు. సగం ప్రాణం పోయింది. అయినా వాడు అమ్మవారిని శరణు వేయడలేదు. అప్పుడు తన ఖడ్గంతో వాడి తలను నరికి పారేసింది ఆమె. అట్లా మహిషాసుర మర్దినిగా మహాలక్ష్మీదేవిగా చండీదేవి కోపించినటువంటి స్థితిలో ఈ మహిషాసురుడిని సంహరించింది. తతో హాహాకృతం సర్వం దైత్య సైన్యం ననాస తత్ ప్రహర్షంచ పరం జగ్ముః సకల దేవతాగణాః. మహిషాసురుడు ఎప్పుడైతే మరణించాడో రాక్షస సైన్యం అంతా హాహాకారాలు చేసింది, భయపడి పారిపోయింది. అసలు ఎవరూ కనిపించట్లేదు. దేవతాగణాలన్నీ ఏమో చాలా పట్టరాని సంతోషంతో అమ్మవారి మీద పుష్పవర్షాన్ని కురిపించారు. అప్సరసలు నాట్యం చేశారు, గంధర్వులు పాడుతూ ఉన్నారు.
అలా పరమేశ్వరి అయినటువంటి చండీదేవి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించి దేవతలను రక్షించటానికి, భూమాతను రక్షించటానికి, స్వర్గాన్ని దేవతలకు తిరిగి ఇవ్వటం కోసం ఆమె మహాలక్ష్మిగా అవతరించింది చండీదేవి. అందుకే చండీ నవాక్షరి మంత్రంలో కూడా మహాలక్ష్మీ శక్తి నిక్షిప్తమై ఉన్నది. ఈ దేవిని మహాలక్ష్మిగా గనక భావిస్తే చండీదేవిని ఆమె శత్రుబాధలను తొలగించటంతో పాటుగా ధనాన్ని, ఐశ్వర్యాన్ని కూడా అనుగ్రహిస్తుంది. అటువంటి చండీదేవి మహాకాళిగా మధుకైటభులను సంహరించినటువంటి దేవి, మహాలక్ష్మిగా మహిషాసురుని సంహరించినటువంటి దేవి, మహాసరస్వతిగా ఏ రాక్షసులను సంహరించిందో, మహాసరస్వతి రూపాన్ని ఆమె ఎలా ధరించిందో, ఏ విధంగా యుద్ధం చేసిందో మనం మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.